ఓకే, దగ్గర
Congratulations.
Okay. Sumathi Reddy engineering college for women అది 2009లో ఎస్టాబ్లిష్ చేసినాము. ఇది చాలా మంచి ఉద్దేశంతో, స్త్రీలకు ప్రత్యేకమైన ఇంజనీరింగ్ కాలేజ్ ఉండాలన్న ఉద్దేశంతో ఎస్టాబ్లిష్ చేసినాము. అది చాలా రోజుల నుంచి ఉత్తర తెలంగాణలోనే చాలా ప్రసిద్ధి చెందింది. దానికి ఈ మధ్యనే సెంట్రల్ గవర్నమెంట్ UGC ద్వారా ఒక అటానమస్ పర్మిషన్ వచ్చింది. తర్వాత JNT నుంచి కూడా పర్మిషన్ వచ్చింది. ఈ అటానమస్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, మనము ఇండస్ట్రీస్కి అనుగుణంగా ప్రోగ్రామ్ను మార్చుకోవచ్చును, స్టాండర్డ్స్ను పెంచుకోవచ్చును, సిలబస్ను చాలా పటిష్టంగా మార్చి విద్యార్థినులకు బాగా ఉపయోగపడే విధంగా చేసుకోవచ్చును. అంచేత మన కళాశాలకు మల్టీనేషనల్ కంపెనీస్ కూడా చాలా వస్తున్నాయి. 100% ప్లేస్మెంట్ జరుగుతున్నాయి. ఇదంతా గ్రహించి యూజీసీ కానీ తర్వాత జేఎన్టీయూహెచ్ కానీ మాకు అటానమస్ అనగా స్వయం ప్రతిపత్తి హోదా కల్పించినాయి. వరంగల్లో ఒక ఉమెన్స్ కాలేజీ ముఖ్యంగా టెక్నాలజీ పరంగా బాగా నడిపించాలన్న ఉద్దేశంతో ఎస్టాబ్లిష్ చేసినాం. అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి, మంచిగా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ జరుగుతున్నది. ఇక్కడ చదివిన విద్యార్థులందరూ మల్టీనేషనల్ కంపెనీస్లో చాలామంది సెలెక్ట్ అవుతున్నారు, ప్రపంచంలో అన్ని దేశాలకు వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఈ వరంగల్ చరిత్రలో ముఖ్యంగా ఉమెన్స్కు టెక్నాలజీ పరంగా ఒక ఉమెన్స్ కాలేజీకి అటానమస్ రావటం అనేది మనం అందరం సంతోషపడవలసిన విషయం. ఎందుకంటే మామూలుగా కో ఎడ్యుకేషన్ కాలేజీలోకి వచ్చినాయి, ఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీకి వచ్చింది, కిడ్స్ కాలేజీకి వచ్చింది, కానీ ఉమెన్స్ కాలేజీకి రావటం అనేది మేము చాలా సంతోషపడుతున్నాం మేనేజ్మెంట్ పరంగా. దానివలన దీన్ని స్టాండర్డ్స్ బాగా పెంచుకోవచ్చును, చాలా కరికులంను ఇష్టం ఉన్నట్టు మార్చుకోవచ్చును. కాబట్టి ఇది ఒక ఈ ఏరియా ఉన్నటువంటి స్త్రీలకు, ముఖ్యంగా యంగెస్ట్ విద్యార్థినులకు ఇది బాగా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో చేస్తున్నాం. మా మేనేజ్మెంట్ ఎప్పుడైనా కూడా స్కూల్ ఎడ్యుకేషన్లో కానీ, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో కానీ, ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్లో కానీ మన స్టూడెంట్స్కి ఎట్లా లాభం జరుగుతుంది, మన దగ్గర చదివినటువంటి స్టూడెంట్స్ తర్వాత ప్రపంచంలో ఎట్లా ఉంటారు, ప్రపంచంలో అన్ని దేశ విద్యార్థులతో ఎట్లా పోటీగా ఉంటారు, ఏ విధంగా వివిధ రంగాల్లో చాలా ఎందుకంటే నైపుణ్యంతో వాళ్ళు అభివృద్ధి చెందుతారన్న ఉద్దేశంతో చేస్తున్నది. చాలా మేము 50 ఏళ్ళ నుంచి మా ఎస్ఆర్ ఎడ్యుకేషనల్ అకాడమీ దాదాపుగా 203 ఇన్స్టిట్యూషన్స్ను ఎస్టాబ్లిష్ చేసినాం. స్కూల్లో కానీ, జూనియర్ కాలేజీలో కానీ, డిగ్రీ కాలేజీలో కానీ, తర్వాత యూనివర్సిటీలో కానీ, మెడికల్ కాలేజీలో కానీ, ఇట్లా అనేక రంగాల్లో మేము విద్యను అందిస్తున్నాము. చాలా గర్వపడుతున్నాము. మా మేనేజ్మెంట్ కింద ఎంప్లాయ్మెంట్ కూడా చాలా ఉంది. ఎంప్లాయ్మెంట్ కూడా దాదాపుగా నేను చెప్పాలనో చెప్పొద్దో కానీ దాదాపుగా 20,000 మంది ఉన్నారు. ఇదంతా ఒక అదృష్టంగా భావిస్తున్నది మేనేజ్మెంట్. ఎందుకంటే ఇటువంటి తెలంగాణ ప్రాంతంలో ఇటువంటి ఇక్కడ ఇండస్ట్రీస్ లేవు, తర్వాత ఉద్యోగ అవకాశాలు తక్కువ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో అనేక రంగాల్లో మన దగ్గర చదివిన విద్యార్థులు, ముఖ్యంగా మా సుమతి రెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ గురించి ఒకసారి చూడండి మీరు. అక్కడ విద్యార్థులతో ఒకసారి మాట్లాడండి, వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు, ఏ విధంగా వాళ్ళు ఉన్నత శిఖరాలకు పోతున్నారు అనేది మీకు తెలిసిపోతున్నది. ఈ మధ్యనే ఒక 4 డేస్ బ్యాక్ మాకు స్వయం ప్రతిపత్తి అటానమస్ అనేది రావటంతో చాలా సంతోషంగా ఉన్నది. అంచేత మీ అందరికీ తెలియజేయాలి, ఇదంతా ప్రజలకు తెలియాలి. ఇక్కడ ఈ కాలేజీకి మంచి భవిష్యత్తు ఉన్నది, ఇక్కడ కాలేజీలో చదివినటువంటి స్త్రీలకు బాగా ఉపయోగపడుతుందనే విషయం తెలియాలన్న ఉద్దేశంతో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్, ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. తర్వాత అన్ని విషయాలు ఇంకా క్లుప్తంగా చాలా సిస్టమేటిక్గా Doctor Rajashree Reddy, principal of the women's college మాట్లాడతారు.
ఉమెన్ అనేది 2009లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఒక మెట్రోపాలిటన్ సిటీలో ఉండే కాలేజ్ ఎలా ఉంటాయో దానికి ధీటుగా ఇక్కడ మనం కూడా అలాంటి ఒక రూరల్ బ్యాక్గ్రౌండ్ కాలేజ్ అయినా కూడా ఏమాత్రం తీసిపోకుండా అన్ని ప్రమాణాలతోటి మనము ఆ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయడం అనేది జరుగుతుంది మన సుమతి రెడ్డిలో. అండ్ సుమతి రెడ్డి ఇన్స్టిట్యూట్ అనేది ఒక భద్రతకి అండ్ ప్లేస్మెంట్, అంటే ఇక్కడ జాయిన్ అయితే ప్లేస్మెంట్ కంపల్సరీ వస్తుంది అనే ఒక నమ్మకాన్ని, భద్రతని ప్రతి పేరెంట్ కూడా ఈరోజు ఆశించవచ్చు దాని నుంచి. ఎందుకంటే మన ప్రీవియస్ గడిచిన 15 ఏళ్ళలో మన స్టూడెంట్స్, సార్ చెప్పినట్టుగా మన స్టూడెంట్స్ దేశంలో నలుమూలలతో పాటు విదేశాలలో కూడా వాళ్ళ సేవలను అందిస్తూ ఉన్నారు. అది చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం మేము. ఇక్కడ లోకల్ ఉమెన్కి మనం ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఎడ్యుకేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల వాళ్ళు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా గర్వంగా ఉద్యోగం చేయగలుగుతున్నారు. సో దీనికి మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు ఈ అటానమస్ రావడం వల్ల ఏమవుతుంది, ఇండస్ట్రీ ఓరియంటెడ్ సిలబస్ని మనం ముందే చేస్తాం. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మనకి జేఎన్టీయూ కరికులంతో పాటు ఈ ఇండస్ట్రీ రిలేటెడ్ కరికులం చేయడానికి ఎక్స్ట్రా అవర్స్ యూజ్ చేయాల్సి వచ్చేది. ఇప్పుడు ఏం చేస్తామంటే మనకు తగ్గట్టుగా సిలబస్ని మార్చుకుంటాము. మార్చుకొని ఇంకా ఫాస్ట్గా, అంటే ఇంకా ఎక్కువ పిల్లల్ని ట్రైనింగ్ సైడ్ కానీ ఇండస్ట్రీ రెడీగా చేయడానికి ఏవైతే చేయాలో ఇంకా తక్కువ ప్రెషర్ తోటి వాళ్ళని సాధించడానికి బాగా హెల్ప్ అవుతుంది ఈ అటానమస్ హోదా అనేది. అండ్ ఇంకోటి ఇండస్ట్రీ రిలేషన్స్ కూడా బాగా డెవలప్ అవుతాయి. అటానమస్ ఉన్న కాలేజెస్లో ఇండస్ట్రీస్ కూడా కొంత వాళ్ళ కరికులంని ఇంప్లిమెంట్ చేయడానికి కూడా వాళ్ళు హెల్ప్ చేస్తారు కాబట్టి ఇది మనకు ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాం. దీనివల్ల ఉద్యోగ అవకాశాలు కూడా బాగా పెరుగుతాయి. అండ్ ఇక్కడున్న లొకాలిటీ, ఇక్కడున్న ఉమెన్కి ఇదొక మంచి సద్వినియోగం చేసుకోవాల్సిన అవకాశం అన్నమాట ఇది. సో ఈ రకంగా మాకు ఇది రావడం అనేది చాలా చాలా సంతోషంగా ఉంది. అండ్ మేము చాలా గర్వపడుతున్నాం. అండ్ ఇంకా ముందు కూడా ఈ అటానమస్ హోదాతోటి ఇంకా పిల్లలకి ఇంకా బాగా చేయడానికి, ఇంకా బాగా వాళ్ళ ప్లేస్మెంట్ ట్రైనింగ్ కావచ్చు, సిలబస్ కరికులం డిజైన్లో కానీ ఇంకెక్కువ కృషి తీసుకొని మేము ఇంకా బాగా చేస్తామని మీ మీడియా పరంగా మేము వాగ్దానం చేస్తున్నాం. Thank you so much.
Madam, రీసెర్చ్ ఓరియంటెడ్లో కానీ లేటెస్ట్ టెక్నాలజీ.
మీట్ అనేది ఒకటి పెట్టినాం, Placement success meet అని పెట్టి 100% ప్లేస్మెంట్స్ వచ్చినాయి.
Placement success meet.
ఒక హైదరాబాద్లో ఇండస్ట్రీస్ ఎక్కువ ఉన్నాయి, బెంగళూరులో ఎక్కువ ఉన్నాయి, తర్వాత పూనాలో ఎక్కువ ఉన్నాయి. అక్కడికి పోవాల్సిందే తప్పితే హైదరాబాద్ అనేది హైదరాబాద్కి ఎక్కడి నుంచి వస్తున్నారు, త్రూఅవుట్ కంట్రీ నుంచి హైదరాబాద్కి వస్తున్నారు. హైదరాబాద్ ఇప్పుడు సెకండ్ పొజిషన్లో ఉన్నది ఇండస్ట్రీస్లో, ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్లో. కాబట్టి హైదరాబాద్ పోక తప్పదు. హైదరాబాద్తో పాటు బెంగళూరు పోతున్నారు చాలామంది, బెంగళూరుతో పాటు పూనాకు పోతున్నారు. ఎక్కడనైతే ఇండస్ట్రీస్ ఎక్కువ ఉన్నాయో వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు సెలెక్ట్ అవుతున్నారు, పోతున్నారు. మా దగ్గర ఒక అమ్మాయికి, చాలా పూర్ బ్యాక్గ్రౌండ్ అమ్మాయికి 20 లక్షలు పర్ యానం వచ్చింది ఒక అమ్మాయికి. మేము అక్కడ ఆ అమ్మాయి పేరు తర్వాత ఆమె ఫోటో కూడా పెట్టినాం. అంచేత అట్లేం లేదు, ఎక్కడ ఇండస్ట్రీస్ ఉంటే ఆ ఇండస్ట్రీస్ వస్తాయి, అక్కడ సెలెక్ట్ అవుతారు. హైదరాబాద్ అనేది చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీసు కంట్రీలోనే చాలా పొజిషన్లో ఉన్నది అది. కాబట్టి హైదరాబాద్ పోక తప్పదు.
అండ్ ఇంకొకటి చెప్పనా సార్? ఇంకొకటి ఏంటంటే అండి, ఒక 20 ఏండ్ల క్రితం అంటే మేము బీటెక్ చేసేటప్పుడు అప్పుడు కొన్ని కంపెనీస్ స్పెసిఫిక్గా కొన్ని కాలేజెస్ తీసుకుంటే అది ఓన్లీ కిడ్స్ కాలేజ్కి వచ్చేవాళ్ళు. ఇప్పుడు అన్నీ కూడా డిజిటలైజ్ అయిపోయినాయి. అంటే కరోనా తర్వాత ప్రతిదీ ఆన్లైన్కి వచ్చింది, డిజిటలైజేషన్ అనేది పెరిగింది. దానివల్ల ఏమవుతుంది, టీసీఎస్ కానీ ఇన్ఫోసిస్ కానీ అన్నీ కూడా ఆన్లైన్ చేశాయి. ఏ మారుమూల కాలేజీ విద్యార్థులైనా కూడా అప్లై చేసుకునేటట్టుగా వాళ్ళకి సదుపాయం కల్పించారు. ఇప్పుడు ప్రతిదీ ఆన్లైన్ అప్లికేషన్ ఉండడం వల్ల మనము మన సుమతి రెడ్డిలో చేసేది ఏంటంటే ఎలాంటి ఎగ్జామ్ అయినా సరే పిల్లలు తయారయ్యేటట్టుగా వాళ్ళకి ట్రైనింగ్ అనేది right from the first year ఇస్తున్నాం. సో ఆ విధంగా పిల్లలు మల్టీనేషనల్ కంపెనీస్ ఈరోజు మన పిల్లలు టీసీఎస్లో ఉన్నారు, ఇన్ఫోసిస్లో ఉన్నారు, విప్రోలో ఉన్నారు, యాక్సెంచర్లో, డిఎక్సీలో, తర్వాత పెద్ద పెద్ద ఎంఎన్సీలో, టెక్ మహీంద్రాలో, ప్రతి కంపెనీలో మన సుమతి రెడ్డి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మన కాజీపేటలోనే మనకు జెన్పాక్ట్ వచ్చింది, దాంట్లో కూడా మన స్టూడెంట్స్ ఇయర్లీ 100 మంది మన స్టూడెంట్స్ ఉంటారు. యాక్సెంచర్ తీసుకుంటే 100 మంది స్టూడెంట్స్ ఉంటారు. అలా మనకు ఇప్పుడు ఈ డిజిటలైజేషన్ వల్ల చాలా రూరల్ బ్యాక్గ్రౌండ్ కాలేజెస్కి కూడా ఈ సేవలు అనేది ఈజీగా దొరుకుతున్నాయి. మనం మన కాలేజ్ తరఫున చేసేది ఏంటంటే పిల్లల్ని దానికి తయారుగా ఉన్నారా లేదా, వాళ్ళు 4 ఇయర్స్ లోపల ఇండస్ట్రీ రెడీగా ఉన్నారా లేదా అనేది మనం చూస్తున్నాం. సో ఫస్ట్ ఇయర్ నుంచి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం వల్ల వాళ్ళకు కూడా ఈజీ అయిపోతుంది. ఏ కంపెనీ వచ్చినా కూడా దాంట్లో వాళ్ళు ప్లేస్మెంట్ సాధించుకోవడం అనేది ఈజీ అవుతుంది పిల్లలకి. అండ్ ఇంకొకటి మీరు అన్నట్టుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ ఇవన్నీ ఏంటంటే మనము 2020లోనే వీటి అవసరం ఉంటుందని ఆ బ్రాంచెస్ తేవడం జరిగింది. ఇప్పుడు మన కాలేజ్లో కంప్యూటర్ సైన్స్లోనే computer science with artificial intelligence and machine learning ఉంది, computer science with data science ఉంది, computer science with cyber security ఉంది. సో ఏవైతే మనకు బాగా అవసరం పడతాయి అనేది మేనేజ్మెంట్ వాళ్ళ విజన్తోని 4-5 ఏళ్ళల్లో వీటిలో ఉద్యోగాలు పెరుగుతాయి అని 20లోనే డిసైడ్ చేసి ఈ బ్రాంచెస్ పెట్టడం జరిగింది. సో ఆ బ్రాంచెస్ వల్ల ఇప్పుడు మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మనకు మొన్న ఒక 24లో ఫస్ట్ బ్యాచ్ రిలీజ్ అయింది. సో దానికి తగ్గట్టు మేము 4 ఇయర్స్ బ్యాకే డిజైన్ చేసుకొని వాళ్ళని ఆ కోర్సెస్ తీసుకోవడం జరిగింది.
మేము మా దగ్గర ఎంత డెవలప్ చేస్తున్నాం, మా స్టూడెంటు
సార్, రెండు తెలుగు రాష్ట్రాల్లో
నేను ఇదే క్యాంపస్లో చదివానండి 96.
ప్రిన్సిపల్ మా స్టూడెంట్. అట్లా చాలామంది ఇక్కడ జూనియర్ కాలేజ్ వాళ్ళు కానీ, స్కూల్ వాళ్ళు కానీ, ఇంజనీరింగ్ వాళ్ళు కానీ చాలామంది మా స్టూడెంట్స్ ఉన్నారు.
అయితే సార్ మీరు ఉన్నారు కాబట్టి ఒకటి అడుగుతున్నాం, అది మైక్లకు సంబంధించింది కాదు, స్కూళ్ళకు సంబంధించింది.
ఎందుకంటే
ఈ స్థాయికి వచ్చిండ్రు మీరు, ఒక ప్రైవేట్ రంగం ఐకాన్. మా జర్నలిస్ట్
స్కూల్ స్థాయిలో ఎందుకంటే నేను కలవటంలో నాకు ఇబ్బంది కాదు, కానీ మీరు అన్నారు, నేను ఎప్పుడు కూడా 24 గంటలు we think about the students, we think about the colleges, we always about the development of the students. కాబట్టి మేము అనవసరంగా జనరలైజ్ చేయలేము. కాబట్టి ఎప్పుడైనా వచ్చిన వాళ్ళకి మాత్రం నన్ను కలిస్తే మొదలు చెప్తే, మా పిఏ ఉన్నాడు రాజేష్, కలిస్తే నేనేంది కదా అంటే చేస్తున్నా, కలవని వాళ్ళకి చేస్తలేను.
సార్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎస్ఆర్ ఇన్స్టిట్యూట్ అనేది
మేము డైవర్ట్ కాము. మా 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 యొక్క ప్రొఫెషనల్ ఏంది కదా అంటే టు రన్ the institutions నుంచి వేరే దానికి పోతే ఇది వీక్ అవుతుందన్న ఉద్దేశంతో దేనికి పోవటం లేదు. ఓన్లీ ఇన్స్టిట్యూషన్స్ ఎస్టాబ్లిష్ చేయాలి, వాటిని మంచిగా నడిపించాలి, అదొక్కటే. లేక వేరే దానికి పోయినాం అనుకో, ఇప్పుడు ఇది వీక్ అవుతుంది. ఇక్కడ స్టూడెంట్స్ లైఫ్, వాడు యంగ్, చాలా మంచి భవిష్యత్తు ఉన్న స్టూడెంటు, వాడు చాలా ప్రపంచంలో అన్ని దేశాలతో పోటీగా ఉండాలి అంటే మేనేజ్మెంట్ డైవర్ట్ అయిందనుకో ఏమున్నది అందులో? సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టిన సమస్య కాదు, అసలు ఇన్స్టిట్యూషన్ని వదిలిపెట్టి వేరే దానికి పోలేము మేము.
ఇక్కడ నుండి వెళ్ళారు కదా సార్, స్కూల్ నుంచి బీటెక్ వరకు పెట్టారు యూనివర్సిటీ.
అంటే ఇవన్నీ స్కూల్సే కదా, all are schools, all are స్కూల్సే ఇవన్నీ.
అంతే, education.
Thank you, thank you,
right
Thank you.
thank you sir.
పర్లేదు, అందుకే అడిగే పర్లేదు.
Right right.
Right sir, okay. Payment ఇచ్చి.